నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జనసేన పెండింగ్ స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎవరో తేలిపోయింది. పొత్తుల్లో భాగంగా జనసేనకు ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంట్ స్థానాలు దక్కగా రెండు శాసనసభ మినహా మిగతా స్థానాలన్నింటికీ పవన్ అభ్యర్థులు ప్రకటించారు. పొత్తుల్లో భాగంగా అవనిగడ్డ, పాలకొండ స్థానాలు జనసేనకు వెళ్లాయి. దీంతో గతంలో ఇక్కడి నుంచి TDP తరఫున పోటీ చేసిన మండలి బుద్ధప్రసాద్, నిమ్మక జయకృష్ణకు నిరాశ ఎదురైంది. ఈ క్రమంలోనే అవనిగడ్డ, పాలకొండ స్థానాల్లో గెలుపు కుర్రాల కోసం పవన్ కళ్యాణ్ అన్వేషణ మొదలుపెట్టడంతో TDP లో చోటు దక్కని ఆ ఇద్దరు నేతలు జనసేనలో చేరారు. టికెట్ హామీతోనే ఆ ఇద్దరు జనసేన తీర్థం పుచ్చుకున్నట్టు తెలిసింది. మండలి బుద్ధప్రసాద్ అవనిగడ్డ నుంచి ఆయన మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన విజయం సాధించారు. ఈసారి TDP టికెట్ దక్కకపోవడంతో జనసేన తరపున పోటీ చేయబోతున్నారు. అటు నిమ్మక జయకృష్ణ పాలకొండ నియోజకవర్గంలో TDP తరపున రెండుసార్లు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పాలకొండ నుంచి TDP అభ్యర్థిగా పోటీ చేసిన జయకృష్ణ రెండుసార్లు వైసీపీ అభ్యర్థి కళావతి చేతిలో ఓటమి పాలయ్యారు. ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని పట్టుదలగా ఉన్న జయకృష్ణ TDP టికెట్ ఆశించగా కూటమి లెక్కల్లో సీటు దక్కలేదు. దీంతో జనసేనలో చేరారు. పొత్తుల్లో భాగంగా TDP, జనసేన, బీజేపీలు కొన్ని స్థానాలు సర్దుబాట్లు చేసుకున్న సంఘటనలు ఉన్నాయి. అవనిగడ్డ, పాలకొండ స్థానాల్లో జనసేనకు సరైన అభ్యర్థులు లేకపోవడంతో పెండింగ్లో పెడుతూ వచ్చారు పవన్. పలువురు పేర్లతో జనసేన సర్వేలు కూడా చేయించింది. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకున్న బుద్ధప్రసాద్, జయకృష్ణలు జనసేన గూటికి చేరారు. భీమవరంలోనూ TDP నుంచి జనసేనలో చేరిన పులవర్తి రామాంజనేయులకు టికెట్ దక్కింది. ఇక వైసీపీ నుంచి చేరిన కొందరు జనసేనలో టికెట్లు దక్కించుకున్నారు. వైసీపీ సిట్టింగ్ ఎంపీ బాలశౌరి ఈసారి మచిలీపట్నం నుంచి జనసేన తరఫున పోటీ చేస్తున్నారు. మరోవైపు చిత్తూరు సిట్టింగ్ ఎమ్మెల్యే ఆరాణి శ్రీనివాసులు జనసేన నుంచి తిరుపతి అభ్యర్థిగా బరిలో దిగారు. అదేవిధంగా విశాఖ సౌత్లో వైసీపీ నుంచి జనసేనలో చేరిన ఎమ్మెల్సీ వంశీకృష్ణకు టికెట్ లభించింది. పక్క పార్టీలో సీటు రాని పలువురు నేతలు జనసేన తరపున అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. పొత్తుల్లో భాగంగా TDP, జనసేన, బీజేపీలు కొన్ని స్థానాల్లో సర్దుబాట్లు చేసుకున్న సంఘటనలు చాలా ఉన్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.
నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. Congress లోనూ ఎంపీ సీటు కోసం BRS నుంచి వచ్చిన నేతల మధ్య పోటీ నెలకొంది. గులాబీ నేతల రాకతో Congress ఓవర్లోడ్ అయిపోయింది. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేంద్రకు ఏఐసిసి షాక్ ఇచ్చినట్టు తెలుస్తోంది. సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానానికి Congress అభ్యర్థిగా ఇప్పటికే ఆయన పేరు హస్తం పార్టీ ప్రకటించింది. ఈ హామీతోనే BRS ను వీడి Congress లో చేరారు దానం. అయితే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తేనే ఎంపీ టికెట్ ఇస్తామని అధిష్టానం మెలికిపెట్టినట్టు ప్రచారం జరుగుతుంది. దానం మాత్రం రాజీనామా చేసేందుకు ససేమేరా అంటున్నారు. ఈలోపు ఆయన ఎన్నికపై హైకోర్టులో పిటిషన్ దాఖలవుతున్నాయి. కోర్టు సైతం ఆయనకు నోటీసులు ఇచ్చింది. ఇదంతా పరిగణనలో తీసుకున్న ఏఐసిసి దానంను తప్పించి ఆ స్థానంలో మరో అభ్యర్థిని నిలపాలని భావిస్తున్నట. ఈ క్రమంలో మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ పేరు తెర మీదకు వచ్చింది. ఆయన పేరు ఏఐసిసి పరిశీలిస్తున్నట్టు చెప్తున్నారు. ఒకటి రెండు రోజుల్లో అధిష్టాన నిర్ణయం ఏంటన్న దానిపైన స్పష్టత వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. హైదరాబాద్ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కూడా సికింద్రాబాద్ ఎంపీ టికెట్ ఆశించే Congress లో చేరారు. కానీ దానం చేరికతో ఆయన ఆశలపైన నీళ్లు చెల్లినట్టయింది. ఈ ఎపిసోడ్తో మళ్లీ కొత్త మలుపు తీసుకుంది. దానమును మార్చి బొంతుకే టికెట్ ఇవ్వాలని Congress భావిస్తుందట. Congress తాజాగా నిర్వహించిన ఫ్లాష్ సర్వేలో దానం నాగేందర్ అభ్యర్థిత్వం కంటే మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ బెటర్ అని వచ్చిందట. ఈ విషయాన్ని అధిష్టానం పెద్దలు బయటికి చెప్పకుండా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తేనే ఎంపీగా పోటీ చేయాలని దానం నాగేందర్కు కండిషన్ పెట్టినట్టు తెలిసింది. అంతే తప్ప దానం పార్టీలో చేరే ముందు ఏ కండిషన్ పెట్టలేదనే వార్తలైతే బయటకు వస్తున్నాయి. ఎంపీగా పోటీ చేసి గెలిచాక తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని దానం కొండబద్దలు కొడుతున్నారు.
Lok Sabha ఎన్నికల వేళ తెలంగాణలో ఎప్పటికప్పుడు రాజకీయ సమీకరణాలు మారుతూనే ఉన్నాయి. BRS నేతలు పోటీ పడి మరీ Congress కండువా కప్పుకుంటున్నారు. BRS నుంచి వచ్చిన నేతలకు Congress పార్టీ ఎంపీ సీట్లు కూడా ఇస్తుంది. ఇటీవల చేవెళ్లలోనూ Congress అభ్యర్థులను మార్చింది. తొలుత BRS నుంచి Congress లో చేరిన పట్నం సునీతా మహేందర్ రెడ్డికి టికెట్ ఇచ్చింది. అక్కడ ఆమెకు సానుకూల పవనాలు లేవని BRS సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డిని పార్టీలో చేర్చుకుని చేవెళ్ల సీటు ఇచ్చారు. సునీతా మహేందర్ రెడ్డిని మల్కాజ్గిరికి పంపించారు. ఇప్పుడు అదే తరహాలో సికింద్రాబాద్ లోక్సభ సీటు దానం నాగేందర్ కాకుండా బొంతు రామ్మోహన్కు ఇవ్వనున్నారనే ప్రచారం జరుగుతుంది. మొత్తంగా సికింద్రాబాద్ అభ్యర్థిత్వం విషయంలో అధిష్టానం నిర్ణయం మారుతుందా లేదా అనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.